Will be receiving him and then he'll go to Swarna Bharat Trust, attend certain programs which are scheduled in Swarna Bharat Trust. This entire program is inside Swarna Bharat Trust only. బయటికి ఏమీ రావట్లేదు. These are all this Akshara Vidyalaya, all these activities are. Apart from that, fire and safety, hospital, DCHS and all me vehicles.
కాదు కాదు sir, separate compound sir. Akshara Vidyalayam అనేది separate sir.
Okay, so you are మళ్ళీ వెనక్కి వస్తారు and again you will reach the Swarna Bharat Trust and అక్కడ చేసుకోండి.
Yes sir. Yes.
Cavalcade visit on 17th. Proceedings అయితే మీ అందరికీ దయచేసి ఒకసారి ఎస్పీ గారికి ఎస్పీతో మాట్లాడమని చెప్పండి. కనుక్కొని వాళ్ళ సైడ్ నుంచి
తీసుకుంటే లేటర్ ప్రొసీడ్. Okay.
దీనికి లైసెన్స్ ఇవ్వమని చెప్పి ఆర్డీఓ గారికి
ఏరియాలో మావి వాటర్ సప్లై స్కీమ్స్ అన్ని
అక్కడ మా ఆయన లంచ్ చేసిన లొకేషన్ ఒకటి. దీనిలో ప్రొసీడింగ్స్లో ఈ ఫుడ్ ఎవరు పెట్టాలని రాయలేదు. అంటే ఇప్పుడు సేమ్ మళ్ళీ కాన్వాయ్లో ఎక్కి మళ్ళీ will go to Swarna Bharat Trust, within ట్రస్ట్లో programme attend చేసుకుంటారు And then lunch చేసుకుంటారు and again convoy back to police grounds.
Lunch.
ఓకేనా? సో లొకేషన్స్ ఒకసారి రేపు ట్యూస్డే, వెనస్డే ఒకసారి, అంటే ఎలాగో ఏఎస్ఎల్ చేయాలి
Rehearse.
అంటే advance. We have given proceedings ఒక్కొక్కరికి, మీరందరూ ఒకసారి చెక్ చేయాలని కోరుతున్నాను. So overall incharge entire activity JC will be supervising. So దీంట్లో ఒక చిన్న చేంజ్ అయితే మనం చేస్తాము. JC will be stationed in this Swarna Bharat Trust. ఆ ఏరియా మొత్తం మీరు చూసుకోండి, entire Akshara Vidyalaya plus that Swarna Bharat Trust within arrangements. దానికి సంబంధించి additional staff and all you will be providing. So first overall incharge will be joint collector, entire end to end activity. Security సంబంధించిన ఎస్పీ గారు కొద్దిగా ఈ కార్కేట్ ప్లాన్స్ ఇవన్నీ Prepare చేస్తున్నారా
Yes, sir. Yes, sir. They have asked already, sir.
ఒకసారి చెప్తారు?
12 cars total అవన్నీ కలిపి, ఎక్సెప్ట్ అంబులెన్స్ అవన్నీ కలిపి, we have 12 vehicles are coming, sir. And
See, out of this how many are our own vehicles? Like మన దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ డిపార్ట్మెంట్ వెహికల్స్ అవన్నీ ఉంటాయి కదా, అది కాకుండా ఇంకా అడిషనల్ ఎంత వెహికల్స్, ఎన్ని వెహికల్స్ కావాలి?
12 కావచ్చు sir.
Vehicles protocol as per VP secretariat నుంచి అప్రూవ్ అయిన ప్రోటోకాల్ ప్రకారమే వెళ్ళండి. There should not be any deviation with respect to the carcade plan. Additional vehicles అంటే కార్కేడ్లో ఉన్నది some 4 or 5 vehicles will come from Vijayawada or something. Plus కొన్ని vehicles fire and safety and all మన దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వెహికల్స్ వాడుకుంటాము, అంబులెన్స్లు కానీ ఫైర్ అండ్ సేఫ్టీ అవన్నీ కానీ. అది కాకుండా రిమైనింగ్ ఏమైతే కావాలో you please ensure that in writing requisition is given to collectorate and DTC will coordinate. DTC గారు ఉన్నారా?
ప్లేస్ లేదు సార్.
సో అయితే ఇష్యూ ఏం లేదు పూర్తిగా, అంటే మీ పోలీస్ కంట్రోల్లోనే ఉంటుంది కాబట్టి దాంట్లో ఎటువంటి ఇష్యూ ఏం రాదు.
Submission, sir.
లొకేషన్స్లో అక్కడ ప్రొవైడ్ చేశారు. Work is on progress.
మీరు పోలీస్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని 3 హెలికాప్టర్స్ దిగడానికి, అంటే it come in parallel, one after the other, ఒకటి దిగిన తర్వాత ఒకటి ఎక్కడం అలా కాదు, it come in parallel and land in parallel ఉంది. సో అది కాబట్టి స్పేస్, సఫిషియెంట్ స్పేస్ ఉందా లేదా చెక్ చేయించుకోండి. అప్రోచ్ ఎట్లా ఉంది అది చెక్ చేయించుకోండి. అప్రోచ్లో ఏదైనా చెట్లు కానీ అలాంటివి ఏదైనా ఉంటే అది కూడా చూసుకోండి. So entire helipad locations, geo coordinates, approach, barricade, ఒకవేళ ఆల్రెడీ గోడ ఉంది అంటున్నారు, బ్యారికేడింగ్ ఎక్కడైనా గోడ మిస్ అయినట్లయితే అవి బ్యారికేడింగ్ అండ్ ఎగ్జిస్టింగ్ హెలిప్యాడ్ గారు లొకేషన్ ఏదైనా వెళ్ళి చూసారా?
మీరు చూడలేదు సార్.
చూడండి, ఈరోజు కానీ రేపు మార్నింగ్ కానీ వెళ్ళి చూడండి. దాంట్లో ఎవరైతే ఉన్నారో
లేదు సార్, అక్కడ స్కూల్కి వెళ్ళి వాళ్ళు అసలు ఏం ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు, ఎక్కడ పెడతారు, ఏంటి
సో దానికి సంబంధించి మినిట్ టు మినిట్ ఏమైతే ఉన్నాయో తెలియాలి. అంటే లోపలికి వెళ్ళి ఏం చేస్తారు గివెన్ బై VP secretariat, దాని నుంచి లోకల్గా మళ్ళీ తేడా చేయడానికి వీల్లేదు. Once you have got an approved program from VP Secretariat, you will stick to that. You will not change any of that. ఎవరు అది చేసినా ఇది చేయమని చెప్పినా పెట్టి వర్క్ చేస్తున్నాం, స్టాఫ్ పెట్టి ఉన్నాము. Air crew incharge, prohibition and excise, అంటే జస్ట్ 3-4 అవర్సే కదా, ఎక్కడ పెడతారు?
అయితే డిఆర్ ఉత్తమ్ లేకపోతే Minerva Grand, Minerva Grand or DR Uttam.
ఎంత దూరం?
అంటే బోత్ ఆల్మోస్ట్ ఈక్వల్. అంటే ఆ పోలీస్ పరేడ్ గ్రౌండ్ నుంచి ట్రంక్ రోడ్లోకి వస్తే రైట్కి మినర్వా గ్రాండ్ సార్, లెఫ్ట్కి డిఆర్ ఉత్తమ్, సేమ్ డిస్టెన్స్ వస్తుంది.
మనవే ఉన్నాయి sir, police guest house.
See, okay, I don't have any problem you keeping them in Minerva Grand, కానీ they should be available at least half an hour చేసుకోండి. They should not be, అంటే ఈ కాన్వాయ్ ఉన్నా కాబట్టి వాళ్ళది బండి ఆపేశారు అట్లాంటి దయచేసి జరగవద్దు.
Will come well in advance.
Well in advance చేసుకోండి, పోలీస్తో కోఆర్డినేట్ చేసుకోండి. ఆ బండికి సంబంధించిన whatever passes and all తీసుకోండి, so that crew should be available in short notice.
Yes yes
ఒకవేళ సడన్గా మూవ్ చేయాలని అవసరం వచ్చినా కూడా అది కాబట్టి మరీ దూరంగా పెట్టవద్దు వాళ్ళు.
just 7-8 minutes పడుతుంది.
సో ఒకవేళ ఇక్కడ నుంచి వెంటనే స్టార్ట్ అవ్వాలి before honourable vice president reach the aircraft, అదైతే ఖచ్చితంగా కోఆర్డినేట్ చేసుకోండి.
Yes
And what about their food and all that things you take care of.
yes sir, yes, will take care.
Courtesies and facilities వస్తుంది.
Yes sir, వచ్చింది సార్. మన ఎగ్జిక్యూటివ్ క్లాస్ అని ఇచ్చారు సార్. 9 మంది పేర్లు ఇచ్చారు సార్ వైస్ ప్రెసిడెంట్. అదేవిధంగా గవర్నర్ గారిది కూడా వస్తారు కదా సార్, ఓఏ.
తీసుకెళ్ళాలి ఆ మనిషిని. ముందుగానే ఫోటోలు కానీ కావాలంటే తీసుకోండి, ఎవరే మనిషి అని, ఎందుకంటే అక్కడ తెలియదు.
To ensure that photo of those officers is given, ఆ లైసన్ ఆఫీసర్ కి ఆ ఫోటో ఇప్పించండి. సో that వెంటనే బండి దిగగానే కొద్దిగా పీపీ గారు లైనప్లో మనం రిసీవ్ చేసుకున్న లోపల these people should ensure that these are moved to concern respective vehicles. Vehicle ముందుగానే తెలియాలి, ఎక్కడ ఎవరు కూర్చోవాలని ముందుగానే తెలియాలి.
విషయం మళ్ళీ మేము ఎన్షూర్ చేసుకుంటాం సార్.
ఈ అప్రోచ్ మాత్రం కాదు, మనకు ఫస్ట్ పోలీస్ గ్రౌండ్ నుంచి బయటికి వచ్చిన చోట్ల ఎక్కడైనా పోట్ హోల్స్ కానీ అది అన్ని పిఆర్ కింద కాదు కదా, ఆర్అండ్బి కొన్ని మున్సిపాలిటీ ఉండొచ్చు. ఆర్అండ్బి పూర్తిగా డిస్టెన్స్ చేయడము. And I'm not asking you to relay it, మొత్తం రిలే చేయమని చెప్పట్లేదు, కానీ పోర్ట్ హోల్స్ కానీ ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా మైనర్ రిపేర్ తీసుకొని క్లోజ్ చేయించండి. మీది కూడా approach roads till trust area వరకు అప్రోచ్ రోడ్స్ ఎక్కడైనా పోర్ట్ హోల్స్ కానీ ఏదైనా ఉంటే please take up minor repairs and get it proper, అంటే ఒక రోడ్ లాగా కనిపించాలి.
స్పెషలిస్ట్ని వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు సార్. బ్లడ్ అంతా కూడా మనకి Venkatachalam hospital, temporary hospital Venkatachalam సిహెచ్సికి DCHS sir ఏర్పాటు చేస్తున్నారు సార్. మనకి వాళ్ళకి శానిటైజర్స్ సార్, మాస్కులు, N95 మాస్కులు మనం సప్లై చేస్తాం సార్. అవి డిఎస్పీ గారికి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తాం. వెహికల్ అవసరం అయితే పెడతాం సార్.
స్పెషలిస్ట్ టీమ్ ఒకటి ఇస్తున్నాం సార్. తర్వాత మనకి ఇక్కడ ఎమర్జెన్సీ మెడికల్ కేర్ సెంటర్ అని చెప్పేసి మిగతా ఇచ్చారు సార్. అదే ఒకటి contingency.
First of all ambulance మీరు కాన్వాయ్లో ఏం పెడుతున్నారు? ఏఎల్ఎస్ పెడుతున్నారా, బిఎల్ఎస్ పెడుతున్నారా?
మా దగ్గర ఏఎల్ఎస్ ఉంది సార్, ఒకటి ఉంది సార్. అది
హైయెస్ట్ స్పెసిఫికేషన్
అది ఫిల్ చేసి ఇవ్వాలండి ఈరోజు పంపించి.
ఇవన్నీ రెడీ చేస్తాం సార్. తర్వాత మనకి ఒక నియర్ బై హాస్పిటల్లో కంటింజెన్సీ హాస్పిటల్ అడిగారు సార్. అందులో కిమ్స్ హాస్పిటల్ ఐడెంటిఫై చేస్తున్నాం సార్. కార్డియాలజిస్ట్, కార్డియోథొరాసిక్ సర్జన్ కూడా అడిగారు. Facility of general surgery, facility of orthopaedic surgeon మన దగ్గర ఉన్నారు సార్. ఆపరేషన్ థియేటర్స్ కూడా ఉన్నాయి సార్. బయోకెమిస్ట్రీ ల్యాబొరేటరీ ఉంది sir. Next cardiac cath lab
nearest unit ఎక్కడ పెట్టాలి అంటే ఎంత దూరం ఉంది?
KIMS hospital sir దగ్గరే సార్, ఒక 1 కిలోమీటర్.
దగ్గరే అంటే సో అంటే స్వర్ణ భారత్ ట్రస్ట్ నుంచి 1 కిలోమీటర్లో కిమ్స్ హాస్పిటల్ ఉందా?
లేదు సార్, అక్కడి నుంచి దూరం ఉంది సార్.
ఇక్కడ.
హాస్పిటల్ నుంచి, స్వర్ణ భారత్ నుంచి around.
What is the protocol saying? Protocol ఏం చెప్తుంది? To notify
అవును sir, fire service vehicle equipment, all equipment ఉంటాయి సార్. రెస్క్యూ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి సార్ దాంట్లోనే.
అదే ఫామ్ అవన్నీ ఉంటాయి.
ఫోమ్ టిన్ కూడా ఉంటుంది సార్, ఖచ్చితంగా ఫోమ్ టిన్ ఉంటుంది sir. Every vehicle 150 litre foam tin available sir. పర్ణశాలకు వచ్చి ఎక్స్టింగ్విషర్ పార్టీ అలర్ట్ చేస్తున్నాం సార్. కాన్వాయ్ 2 వెహికల్స్ ఉంటున్నాయి sir. 2 vehicles.
And what about అంటే ఏమేమి లొకేషన్స్లో ఫుడ్ పెట్టుకున్నాం, ఐడియా ఉందా?
Chairman గారు. సార్, కాన్వాయ్లోకి రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి సార్. అండ్ మీటింగ్ ఏరియాలో refreshment, lunch sir.
So ఈ మీరు టెస్ట్ చేసేసుకొని దీన్ని సర్టిఫై చేస్తారు కదా,
సార్, టెస్టింగ్ కోసం మనకి ఫారెన్సిక్ వాళ్ళు రావాలి సార్. ఇమీడియట్ టెస్ట్ వాళ్ళు మాత్రమే చేస్తారు. మన దగ్గర అట్లాంటి కిట్స్ ఏం లేవు సార్.
ఎక్కడి నుంచి రావాలి?
తిరుపతి నుండి వస్తారు సార్. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవ్రీ విజిట్కి వాళ్ళు డిప్లాయ్ చేస్తున్నారు సార్.
సూపర్వైజ్ చేయిస్తాం సార్. ఫోటో కవరేజ్, వీడియో కవరేజ్ కూడా చేయిస్తాం సార్. స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా మీడియా పాసులు కూడా ఇప్పిస్తాం సార్. ఎక్కువ మంది ఉంటారు కాబట్టి లిమిటెడ్గా అలో చేయాలి.
అది చూసుకోండి. ఆర్డీఓ గారు చేయించండి. Telephone and internet connection BSNL నుంచి
నుంచి విఐపీస్ వస్తే బయట ఒక చిన్న షామియానా వేస్తాం సార్.
షామియానా అంటే కొద్దిగా ఫార్ అవే ఫ్రమ్ ముగ్గురు సెక్రటరియట్ దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా దాని ప్రకారమే జరగాలి. There should not be any deviation with respect to the minute to minute plan given by VP secretariat. That is the first thing.
Fourth ప్లేస్లో డయాసిస్.
అంటే మళ్ళీ అక్కడ వీడు ఉండడానికి వీల్లేదు. అవన్నీ కూడా ఇన్ రైటింగ్లోనే రావాలి. సో ఈ 3-4 మేజర్ ఇష్యూస్ చూసుకోండి. Then ఆ రెండు లొకేషన్, మూడు లొకేషన్స్లో కూడా ఆయన చెప్పినట్టు some green room type in case of any emergency where should we take the VP and governor to, అది చూసుకోండి. ఆ లొకేషన్ చూసుకోండి. That should be accessible. ఆ రూమ్లో బేసిక్ ఫెసిలిటీస్ ఉండాలి. Some toilet should be available. It has to be sanitized by police and all that things. అవైతే చూసుకోండి. సో these 3-4 things, ఈ 2 locations are very important and there should not be any problem in these 2 location. మీరు పర్సనల్గా ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ పర్సనల్గా విజిట్ చేసి ఇండివిజువల్గా చూసుకోండి. ఏ ఎలా వెళ్తారు, ఏ విధంగా ఎక్కడ దిగుతారు, అదన్నీ కూడా చూసుకోండి. 15th mostly by 15th evening or something will have this ASL చేస్తాం. ఆ నలుగురు మళ్ళీ స్టేజ్కి ఎక్కుతారు అండ్ ఎక్కడైతే డయాస్ ఉన్నాయో ఎక్కుతారు. అంతేగాని తర్వాత పెద్ద రిసెప్షన్ ఏమి ఉండదు, అది చూసుకోండి. And very clear instruction from VP secretariat is that line up చాలా తక్కువ ఉంటుంది. It should not be like 10, 20, 30 people are in line up to receive him. అట్లా చేయవద్దు. అండ్ బొకేస్ ఏమి ఇవ్వద్దు అని క్లియర్గా ఇన్ రైటింగ్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో ఇది రెండు అయితే ఎన్షూర్ చేయించుకోండి. Minimum persons as per protocol and no bouquets.